Welcome to NR news. Chillakur మండలంలోని పాలిచెర్లవారిపాలెం రైతులతో మమేకమవ్వడం జరిగింది. చిల్లకూరు హైవే నుంచి మెగా కంపెనీ నిర్మిస్తున్న సాగరమాల రోడ్డు చేడి మాల మగాని మీదుగా పోవుచున్నది. ఈ రోడ్డు వలన చేడిమాల చెరువు కింద ఉన్న మాగాని దాదాపు 60 ఎకరాలు ముంపుకు గురవుతుంది. ఈ రోడ్డుకు ఇరువైపులా రోడ్డుకు తోలిన మట్టి వాళ్ళు సర్వే చేసిన దానికంటే ఎక్కువగా చేలలో మట్టి పడిపోయి ఉంది. దీని వలన సేద్యం చేసుకోలేమని అన్నారు. ఈ రోడ్డుకు కల్వర్టులు వేసి ఉన్నారు అని, వేసినందువలన ఎటువంటి ఉపయోగం లేదు. ఈ కల్వర్టుల వలన రైతులు అనేక మంది నష్టపోవాల్సి వస్తుంది కనుక జిల్లా కలెక్టర్, గూడూరు నియోజకవర్గ MLA Pasam Sunil Kumar, Gudur sub collector, Chillakur MRO మరియు ఇరిగేషన్ అధికారులు తక్షణమే స్పందించి రైతులకు ఎలాంటి నష్టం కలగకుండా చూడాలని అన్నారు.
మాది పారిచల్లవారిపాలెం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. మాకు సాగరమాల రోడ్డు వేశారు, చేడిమాల పడవలో తిక్కారం ఇల్లా. ఆడ నీళ్లు పోవటం లేదు. మట్టి ఎత్తి ఓళ్ళ చోటు కన్నా మా కైల్లో వేసేసారు మట్టి, సిమెంట్ నీళ్లు పోసారు. మా కైలు చెడిపోయి ఉన్నాయి. మా పైరు వేసుకోవాలా? ఇప్పుడు తీయకుంటే ఇంకెప్పుడు తీస్తారు? దానికి బ్రిడ్జి వేయమంటున్నాం మేము. కలెక్టర్కి, MLAకి, సీఎంకి వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాము. దాని గురించి చర్య తీసుకుని మాకు చేస్తే మేము పైరు పండించుకుంటాము.
చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. సార్, మీ ఇట్టాడి సంగతి. మా కైల్లో మట్టి పోసేస్తున్నారు. మా కైలు పారుదల లేవు. కాలువలు ఎక్కడ కాలువలు అక్కడ పూర్తి చేశారు. ఎక్కడిదెక్కడ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. 3 సంవత్సరాలు సేద్యం చేస్తుంటే ఎకరా పొలం వచ్చి ఆ పుట్టిడొడ్లు పండించుకుంటున్నాం సార్. దాని గురించి ఈ సంవత్సరం 1,00,000 రూపాయలు మట్టి తోలాం. 1,00,000 రూపాయలు మట్టి తోలినా కూడా నీళ్లు పోలేదు. ఆ సమస్య మాకేదైనా న్యాయం చేయండి సార్. మాకు అన్యాయం వద్దు, న్యాయం చేసి మా పంటలు మాకు పండించండి.
బ్రిడ్జిలు కావాలి.
మా బ్రిడ్జీలు కావాలి. మాకు పంటలు ఏం లేదు. మాకు సుఖమే లేక ఈ రోడ్డు వచ్చిన మూలక మాకు అసలు పంటే లేదు.
మా కైల్లో
మా పంట లేక నీళ్లు పారుదల లేక కొట్టుకొని చేస్తున్నాము. బర్రెలు చూస్తే ఎక్కడెక్కడ తీసేస్తున్నారు.
హద్దుమీరి.
బర్రెలు చూస్తే బాడుగా తినేస్తున్నాయి. మేము ఎట్ట చేయాలి సార్? రైతులు తెచ్చుకొని తినేవాళ్ళం. కూలి.